కడితే అమ్మేస్తా.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది.
మీరన్నా యోగం చేసుకునే నాకు చూడకూడదు ఇంకా.
మీ మీ సపోర్ట్ వల్ల నేను ఇంతవరకు వచ్చానండి.
సరేనా? వస్తానా?
ఇదైతే నేను నా monetisation కంటే నేను యూట్యూబ్ తరపున అప్లై చేయడానికి three thousand watch hour complete అయింది కదా, దానికి అప్లై చేస్తున్నాను అనమాట.
సూపర్ పాసువల్ల మనం ఇది బ్లాక్ అన్నా, నీకేం రింగ్ వద్దా?
అప్పటి వీడియో ఇది.
రంగు వేసుకో.
చేసే ముందు నేను స్టార్ట్ అని నొక్కగానే అప్లై మీద క్లిక్ చేయగానే స్టార్ట్ బటన్ నొక్కేసాను అనమాట. ఆ ఫస్ట్ ఆప్షన్ అయితే అయిపోయింది. సెకండ్ ఆప్షన్ ఇప్పుడు యాడ్ ఏజెన్సీ నుంచి అనమాట. అక్కడ స్టార్ట్ అని నొక్కగానే కొన్ని కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. అది నేను సెకండ్ సెలెక్ట్ చేసుకొని, నేను ఇది టెక్ ఛానల్స్ చూస్తూనే చేశాను అండి. మాకు కూడా అంత పర్ఫెక్ట్గా తెలియదు.
ఏంది మామ నువ్వు మసాలా వేసుకుంటున్నావా?
సంజయ్ అన్నయ్య వచ్చాడు, తెలిసిన అన్నయ్య.
నువ్వేమరా ఆడికి పైన అరగంటకు ఒకసారి అడుగుతా ఉంటావు.
ఆ అన్నయ్య హెల్ప్ తీసుకొని మేము ఇది చేశాను అనమాట.
ஒரு సౌండ్ చూసి కూడా అట్లా మాట్లాడతావంటే షాక్లో ఉన్నా మావా.
అలా సెకండ్ ఆప్షన్ క్లిక్ చేయగానే మనకి అది కూడా ఓకే అయిపోతుంది.
నేనేమన్నా మీ అక్కతో కల్లో ఉండానా?
ఓకే అయిపోవడం అంటే మనకి డీటెయిల్స్ మనం ఫుల్ చేయాలన్నమాట.
నేను కూడా షాక్లోనే ఉంటే.
ఏమంటే ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనమాట. మనకి పర్మనెంట్ పక్కా అడ్రస్ ఏదైతే ఉంటుందో, అంటే మనకి ఆధార్ కార్డు కంటే ఎక్కువ పాన్ కార్డునే నమ్ముతారు కాబట్టి పాన్ కార్డు మీద ఉన్న అడ్రస్ అయితే మనం ఇవ్వాలి.
అనవసరంగా విషయం బావా, ఎంత అవుతుంది ఏం తెలియదు. అవునా?
నేనైతే నా ఆధారు పాన్ కార్డు ఒక్కటే ఉంటుంది కాబట్టి నేనైతే నా ఆధార్ కార్డులోనే డీటెయిల్స్ అనేది క్లిక్ చేశాను అనమాట. సో ఇదైతే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఓకే అగ్రి అయిపోతుంది అనమాట. ఇదేమో ఇన్ఫోగ్రాలో పెట్టారు. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నాది ఛానల్ monetisation కి పనికి వస్తుందా రాదా, నా ఛానల్లో ఏమైనా కాపీ రైట్స్ ఉన్నాయా, లేకపోతే ఏమైనా డిస్టర్బెన్సెస్ అంటే పెట్టకూడని వీడియోస్ ఏమైనా ఉన్నాయని అవన్నీ చెక్ చేశాక నా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఓకే చేశారనమాట.
ఫోన్ చేసిందా?
ఆ తర్వాత థర్డ్ ఆప్షన్ వచ్చేసి మనం వన్ మంత్ ఆగాలి ఆప్షన్ కోసం.
நான் வணக்கண்ணா. நான் சிண்டிகேட் மெம்பர் புஷ்பா பேசுறேன்.
అది వాళ్ళే చేస్తారు యూట్యూబ్ వాళ్ళు.
ஆ, ఈ పూలే మేము సరుకు మంగళవారం రోజు అమ్ముదాం అనుకోంటే,
అందుకని నేను అయితే వెయిట్ చేసాను. మొత్తానికైతే నేను అనుకున్న లక్ష్యాన్ని అయితే చేసా చేసేసాను మొత్తం ప్రాసెస్ కూడా.
డైరెక్ట్గా మీకే అమ్ముదాం అనుకుంటానా?
ఇంకా మేము చేసింది ఇది టెన్ పర్సెంట్, ఇంకా నైంటీ పర్సెంట్ ఉంది.
சரியா? பாபா సరుకు செம்மையா சேல்స్ ఉండాలి సామి.
ఎందుకు ఏందని అడిగితే అప్పుడు ఎక్స్ప్లెనేషన్ మా సంజయ్ అన్న ఇచ్చాడనమాట.
సరే అయితే నేను చెన్నై వచ్చి డైరెక్ట్గా నేను కలిసి రేట్ మాట్లాడతా, சரியா?
మనం చేసింది ఇవి టెన్ పర్సెంటే కాబట్టి ఇంకా బ్యాంక్ అకౌంట్ కానీ ఆ డీటెయిల్స్ కానీ మనం ఇవన్నీ ఇచ్చేసాక కూడా మన బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ మనం అప్లై చేయాలంటే దానికి మన అకౌంట్లో పది డాలర్లు పడాలన్నమాట.
నా టెలిఫోన్ నెంబర్ తెలుసుకో, ఎட்டு మూడు ఎட்டு నాలుగు.
అప్పుడే బ్యాంక్ అకౌంట్ ఇంకా మిగతా మిగతా అనేవి అప్లై చేసుకో.
సో చూసారు కదా ఫ్రెండ్స్, అలా అనమాట. అలా మేము మొత్తం చేసేసాము. మొత్తం వీడియో తీద్దాం అనుకున్నా అసలు స్టెప్ బై స్టెప్. కాకపోతే అక్కడ మేము డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు అది అనేది చూపించకూడదని అక్కడ వరకు ఆఫ్ చేసామన్నమాట వీడియో. ఎందుకంటే యాడ్ ఏజెన్సీ ఏదో ఉంది కదా, దానికి మన ఆధార్ కార్డు ఇంకా చాలా ఇవ్వాలన్నమాట. దానికి మన ఫుల్ అడ్రస్, ఇంకా కొన్ని కొన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అవన్నీ చూపించకూడదు అనేసి చూపించలేదు, లేకపోతే అది కూడా చూపించేదాన్ని వీడియో తీసి. సో నాకైతే అలా జరిగిపోయింది అనమాట. నేను ఒక మెట్టు ఎక్కా అంటే అది కేవలం మీ వల్లనే. Thank you so much అందరికైతే. నాకు అసలు ఇది నిజమేనా అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నాకంటే చాలామంది ముందు ముందే ఎట్లా తీసినా సరే వాళ్ళే సక్సెస్ అయినా సరే, నేను ఇంత లేటుగా చేసినా సరే నాకు కూడా ఇంత సక్సెస్ వచ్చింది. ఇంకా ఇంకా రావాలని నేను మంచి మంచి వీడియోస్ చేస్తే మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను ఖచ్చితంగా. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.